శ్రీవారి పాదాల వద్ద అలిపిరిలో ముంతాజ్ హోటల్కు ఇచ్చిన అనుమతులను సీఎం చంద్రబాబు రద్దు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ హిందూ సాధు పరిషత్కు సంబంధించిన నాయకులు జగన్నాథం, ఓంకార్ తదితరులు Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో హర్షం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ ఒబెరాయ్ సంస్థ ముంతాజ్ హోటల్ను రద్దు చేయడాన్ని తమ విజయంగా కొందరు చెప్పుకోవడం బాధాకరమన్నారు. ముంతాజ్ హోటల్ రద్దుపై ఆనాడు తాము పోరాడుతుంటే ముందుకు రాని ఈ నాయకులు నేడు వారి విజయంగా చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. ఈ విజయం సాధు పరిషత్తుకు అంకితమన్నారు.
శ్రీ శ్రీకాకుళం నుంచి శ్రీనివాస స్వామి గారు, ఆయన వాళ్ళ స్వామీజీలు కూడా ఒక అలంకార ప్రియుడిగా మఠాధిపతులకి పీఠాధిపతులకు కూడా ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీకి అధ్యక్షులుగా ఉన్నారు. వారు ముఖ్యంగా మన ఓంకార్ గారు, అదేవిధంగా అభయహస్త గోవింద సేవా మండలి మన చంద్రమౌళి గారు, అదేవిధంగా సురేష్ గారు, అదేవిధంగా రోహిత్ నీలకంఠం గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఇదే ప్రెస్ క్లబ్లో కూడా స్వామీజీని తీసుకొచ్చి మేము రెండుసార్లు ప్రెస్ మీట్ పెట్టాం. అదేవిధంగా Tirupati లో అభయహస్త గోవింద సేవా మండలి ద్వారా వాళ్ళకు వచ్చినప్పుడు కానీ వాళ్ళకి అందరికీ భోజన వసతులు మన చంద్రమౌళి ప్రభాకర్ సార్ గారు వాళ్ళ కమిటీ కూడా చక్కగా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా మన ఓంకార్ గారు దానికి ప్రత్యేకమైనటువంటి ఒక డేగ నిఘా అంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఏ వచ్చే స్వాములందరూ ఒక రైల్వే స్టేషన్లో దిగినాం, ఒకరు బస్ స్టాండ్లో దిగినాం, మాకు ఎక్కడ రూమ్ అంటే ఒక ఐదు వందల మంది రూములు స్వామీజీలు అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా తెలంగాణ నుంచి కాకుండా ఒరిస్సా నుంచి కొన్ని రాష్ట్రాల నుంచి కూడా స్వామీజీలు ఐదు వందల మందిని Tirupati లో తెచ్చి వాళ్ళందరికీ అకామిడేట్ చేసి వాళ్ళకు భోజనాలు పెట్టి ఆ కార్యక్రమాలు, అదేవిధంగా ఏడీ బిల్డింగ్ కాడ ధర్నా అయితేనేమి, అమర్ నిరాహార దీక్ష అయితేనేమి, పాదయాత్ర అయితేనేమి, కొండపైన కేసులు పెట్టుకున్నది అయితేనేమి, ఎన్ని కార్యక్రమాలకి పాల్గొన్న మా వాళ్ళందరికీ ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి ద్వారా ధన్యవాదాలు.
అనేది మాత్రమే చెప్పారు. కానీ ఆ తర్వాత వాడేమో బిల్డింగ్ కట్టుకుంటా పోతున్నాడు ముంతాజ్ హోటలోడు. మేము ఇదే విషయాన్ని సోషల్ మీడియా ద్వారా మీ అందరి దృష్టికి కూడా తీసుకొని వస్తే సోషల్ మీడియాలో కూడా మా కామెంట్స్ ఏమని వచ్చేదంటే, టీటీడీ పని ఆపేసింది కదా, మళ్ళీ ఎందుకు ఉద్దేశపూర్వకంగా మీరు చేస్తున్నారు, ప్రభుత్వం మీద మీరు ముద్రేస్తున్నారు అనేసి అంటారు. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న మనకి మాత్రమే తెలుసు ఏంటంటే అక్కడ ముంతాజ్ హోటల్ పనులు రద్దు కాలేదు, జరుగుతానే ఉంది. ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ వాళ్ళు హైలీ ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ కదా, ఎంఎన్సీ కంపెనీ కాబట్టి ఒకానొక రోజు ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన తుడా నుంచి వాళ్ళకి అనుమతులు వచ్చేసినాయి కట్టుకోమనేసి.
చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి దండం చెప్పి ధన్యవాదాలు.
ఆ అనుమతులు కూడా చాలా దారుణంగా ఇచ్చేసినారు. ఇంకా మేమేం చేయాలి? మళ్ళీ మేము టీటీడీ ఈవో గారి దగ్గరికి వెళ్ళాం, మీరు అందరికి కూడా తెలుసు. ఈవో గారిని అడిగితే లా ఆఫీసర్ని పిలిపించారు. అన్నమయ్య వారసుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో అన్నమయ్య షూటింగ్ జరుగుతా అంటే ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, అద్భుతమైనటువంటి జడ్జిమెంట్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఆ జడ్జిమెంట్ కాపీ కూడా ఈవో గారికి ఇచ్చాం. అదేవిధంగా G O M S number seven four six of two thousand seven G O copy ఇచ్చాం. వారేమో లా ఆఫీసర్ని పిలిపించారు. పిలిపించి అవును ఇది మన పరిధే వస్తుంది, ముంతాజ్ హోటల్ నిర్మాణం జరిగేది మన పరిధే అనేసి కూడా ఒప్పుకున్నారు. మరి ఆ రోజు ఒప్పుకొని మాకు కూడా మాట ఇచ్చారు ఈవో గారు, వారం రోజులు ఈ సమస్య పరిష్కారం అయిపోతుంది, ఇంకా కట్టడాలు కట్టమన్నారు.